ఫ్రెండ్స్, 27 సంవత్సరాల నా కథ పార్ట్ 18. మా అమ్మగారు చనిపోకముందే మా అబ్బాయికి గుంటూరులో జాబ్ వచ్చింది. మా అమ్మ రోజు దేవుణ్ణి వేడుకునేదన్నమాట, నా మనవడికి ఉద్యోగం రావాలని. అంటే ఒక 10 నెలల్లో ఉద్యోగం లేకుండా ఖాళీగా తిరిగి వచ్చాడు కదా. ఇంకా వాడికి ఏమైందంటే వాళ్ళ నాన్నమ్మకి ఇట్లా అయిందని తెలిసి వాడు మమ్మల్ని అక్కడ పెట్టేసి మా అమ్మ దగ్గర వాడు గుంటూరుకు పోయి ట్రైన్ ఇంటర్వ్యూకి వెళ్ళి జాబ్ తెచ్చుకున్నాడు. గుంటూరులో వచ్చింది జాబు, గుంటూరులో ఉంటున్నాడు. నేను, మా అమ్మాయి, మా ఆవిడ ముగ్గురమే ఉంటున్నాం. మా అమ్మగారు చనిపోయడానికి మేము ముగ్గురమే అక్కడ ఉంది ప్రస్తుతానికి. ఇక ముందు మా అబ్బాయి, మా అమ్మగారు కాలం చేయగానే పొద్దు మా అబ్బాయికి ఫోన్ చేశాను, ఆ చర్చి వాళ్ళకి ఫోన్ చేశాను. నేను పోయి ఈ బాక్స్, ఐస్ బాక్స్ తీసుకొచ్చి ఆ కార్యక్రమంలో నేను వచ్చే లోపల వాళ్ళు వచ్చారు. అమ్మగారుకి ఆ తర్వాత అర్ధరాత్రి 12 గంటలు ఏమైంది మా అబ్బాయి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేది. ఆ టైంలో వాడు గుంటూరులోనే ఉన్నాడు. జాబ్ అక్కడ జాబ్ వచ్చింది. ఆ ఉద్యోగం వచ్చే సంగతి తెలిసిన తర్వాత మా అమ్మ కాలం చేశారనమాట. మనవడికి ఉద్యోగం రావాలని పట్టుదల, కోరిక. ఎందుకంటే ఆమె చనిపోతే వాడి బాధ్యత అంటే ఎవరికైనా మా మనవడికి కానీ నాకు కానీ ఎవరికైనా ఆమె కదా సపోర్టు. ఆ ధైర్యమే, నానమ్మ ఉందని ధైర్యం మీదే, ఏదైనా అవసరమైతే నానమ్మ చూసుకుంటుందని ధైర్యం మీదే మా వాడు జాబ్ మానుకొని వేరే సాఫ్ట్వేర్ కోసం ప్రయత్నం చేశాడు. ఇక మళ్ళా వచ్చి మళ్ళీ అతను గతంలో ఏ ఉద్యోగం చేస్తున్నా అదే కంపెనీలో వేరే కంపెనీ మారి మెడికల్లోనే చేరాడు. చేరి మా అమ్మగారు చనిపోయేటప్పటికి అక్కడ ఉద్యోగరీత్యా గుంటూరులో ఉన్నాడు. నేను ఫోన్ చేశాను. మా అబ్బాయి వచ్చేటప్పటికి రాత్రి 10:30 11 అయింది. నేను మా అమ్మ చనిపోగానే నేను, మా ఆవిడ, మా అమ్మాయి మేము ముగ్గురే ఉన్నాం అక్కడ. ఇక నాకైతే దుఃఖం ఏడుపు వచ్చేసింది, నిర్ఘాంతపోయాను. ఏడిస్తే మళ్ళీ వీళ్ళు బాధపడుతుంది చెప్పి కళ్ళమ్మ నీళ్ళు గారిపోతున్నాయి. మా అమ్మాయి వచ్చి భుజం మీద చేసి, నాన్న ఏడవగాకు, మనకి ఎవరు లేరు, నానమ్మ చనిపోయింది, మనం నలుగురిమే, నువ్వు టెన్షన్ పడగాకు, నీకు బీపీ షుగర్ ఉంది, నీకు నేనుండా కదా, ఎందుకు బాధపడతావు, నేను ఉన్నాను, ధైర్యంగా ఉండు అని చెప్పి ధైర్యం చెప్పింది. నా కూతురే అప్పటికి మా అమ్మలాగా పెద్ద మాటలు వచ్చేసింది మా అమ్మాయికి. అప్పుడు దాకా ఈ పిల్లలిద్దరు కూడా బాగా చలాకితనంగా ఉండే పిల్లలు ఒక్కసారి వాళ్ళకు పెద్దరికం వచ్చింది. నాకే పెద్ద అయిపోయారు అన్నమాట. మా అమ్మాయి భుజం మీద చేసి ధైర్యం చెప్పింది. ఇంకా తర్వాత తెల్లవారులు నేను నా కూతురు మేలుకున్నాం. మా అబ్బాయి వాడు ఊరి నుంచి వచ్చి వాడు మా ఆవిడ గారు మా అబ్బాయి గారు వాళ్ళు నిద్రపోయారు. కానీ మా ఇద్దరికి నిద్ర పట్టలే, నా కూతురికి నాకు ఇద్దరికి. ఎందుకంటే నానమ్మకి దగ్గరుండి సేవలు చేసింది ఆమె, కన్న తల్లిగా దగ్గరుండింది నేను మొత్తం చూసుకున్నా పై పనులన్నీ. మా ఇద్దరికి నిద్ర రాలేదు. ఇంకా తెల్లవారులు అట్టనే ఏడుస్తూ కూర్చున్నాం మేమిద్దరం. అలా జరిగిపోయింది. ఆ రెండో రోజు కార్యక్రమాలన్నీ మన దగ్గర డబ్బులు ఉండబట్టి మనం ఎవరిని చేయి చాపకుండా మొత్తం కార్యక్రమాలన్నీ నేనే చేశాను. డబ్బులు ఇచ్చాను, మొత్తం వాటి పనులు జరిగిపోయినాయి. పైన వాళ్ళు దగ్గరుండి ఎలా చేయాలో ఎలా చేయాలో చేయించారు చర్చి వాళ్ళు. ఇట్లా అమ్మగారి కార్యక్రమం పూర్తి అయిపోయింది.
తర్వాత కార్యక్రమాన్ని పూర్తి చేసి ఇంటికి వచ్చేసాం. ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. ఇక మాకు ఎవరు పలకరించే వాళ్ళు కూడా లేరు వాస్తవానికి. అమ్మగారి కార్యక్రమాలు చేయడానికి ఎప్పుడు ఏం చేయాలని చర్చి వాళ్ళతో కాంటాక్ట్లో ఉన్నాం. మా అమ్మ స్నేహితురాలు ఒక ఆమె ఉందండి. ఆమె ఒక్కటి మాత్రం ఆ 7 రోజులు అంటే వాళ్ళు చర్చి వాళ్ళకి ఏదో ప్రోగ్రామ్ ఉందని మనకు జనరల్గా 9వ రోజు, 10వ రోజు, 11వ రోజు చేస్తారు మన సాంప్రదాయ ప్రకారం. వాళ్ళకు కూడా అంతే అనుకుంటా బహుశా. కాకపోతే వాళ్ళకి ఏ ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఇంకా, అందుకని 7వ రోజు పెట్టారు కార్యక్రమం. దీనికి మా వాళ్ళకి చాలామంది కోపం వచ్చి కొంతమంది రాలా. వాళ్ళ ఆచారం కదా, మంద కాదు కదా, వాళ్ళ ఇష్టం, వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి. దానికి కొంతమంది కోపం వచ్చి రాలేదా, సరే రాకపోతే రాపోయారులే అని చెప్పి 7వ రోజు వాళ్ళు చెప్పినట్టు కార్యక్రమాలు పూర్తి చేశాను. మొత్తం అమ్మగారు చనిపోయినప్పుడు 70 మంది వచ్చారు. మా వాళ్ళు ఒక 20 మంది, చర్చి 60-65 మంది వచ్చారు. చర్చి వాళ్ళు ఒక 41 మంది, మా వాళ్ళు ఒక 20 మంది, మొత్తం 60 మందే వచ్చింది. చనిపోయినప్పుడు వచ్చిందంతే, కర్మప్పుడు కూడా కార్యక్రమం చేసేటప్పుడు కూడా వచ్చింది అంతే. 60 మంది వచ్చారండి. నేను భోజనాలు అవన్నీ 70 మందికి చెప్పాను. లాస్ట్కి మిగిలిపోతే వేరే వాళ్ళని తీసుకొచ్చి ఇచ్చి పంపించాములే వాళ్ళకి, అన్నీ చేశాము. కార్యక్రమం అంతా బాగా జరిపించా. నేను అసలు జరిపించానంటే కారణం ఏంటంటే డబ్బులు దగ్గర పెట్టుకుని ఉంటా. మా అమ్మకి ఎప్పుడైతే బాగలేదో అప్పుడే నాకు అవసరం అవసరం లేకపోతే 2 లక్షల రూపాయలు గోల్డ్ పెట్టి 2 లక్షల డబ్బులు దగ్గర పెట్టుకున్నా. మళ్ళీ అమ్మకు వచ్చిన గ్రూప్లో డబ్బులు మా అబ్బాయికి 1,00,000 రూపాయలు ఇస్తే 1,00,000 నా దగ్గర ఉన్నాయి. 3 లక్షల డబ్బులు ఉన్నాయి నా దగ్గర. ఆ 3 లక్షల రూపాయల డబ్బులు దగ్గర ఉండబట్టి అట్ట ఊపిరి పీల్చుకుని గట్టిగా ధైర్యంగా ఉండ. దుఃఖం ఎంత ఉన్నా కానీ డబ్బు ఉంటే ఆ పనులు జరిగిపోతాయి. డబ్బు లేకపోతే అది ఇంకో మరో దుఃఖానికి కారణమైంది. అంటే మన ఎవరో బంధువులు, అప్పటికి మా బంధువులు కొంతమంది ఏమడిగారంటే, మీరు అందరు కలిసి చేసుకొని చేస్తారా అంటే, ఒక అతను అడిగాడు, మా చిన్నాయనమ్మ కొడుకు, మీ పెద్దమ్మ పిల్లకాయలు అందరూ కలిసి చేయండి ఈ కార్యక్రమం అంటే, నమస్కారం అయ్యా, ఇప్పుడు వరకు మీరందరూ మాకు సహకరించిన చాలు, ఇది మా అమ్మ కార్యక్రమం అంతా నేను చేసుకుంటే అంత హీన పరిస్థితులు నేను లేను. మా అమ్మ నాకు ధైర్యాన్ని ఇచ్చిపోయింది, మా అబ్బాయి జాబ్ చేస్తున్నాడు, మా అమ్మాయి స్కూల్లో చేస్తుంది, నేను పని చేస్తున్నా, మేము అంత హీన పరిస్థితులు లేము, మీ సహాయం మాకు వద్దు అని చెప్పేసాం. దానికి కూడా వాళ్ళ కోపం వచ్చి ఉంటుంది బహుశా నాకు తెలిసి. ఆ కార్యక్రమం ఒక్క రూపాయి కూడా ఎవరే ఇతరులు ఎవరిని కూడా ఒక్క రూపాయి కూడా పెట్టనీయకుండా మొత్తం నేనే చేశా. ఎంత అయింది మహా అయితే మా అమ్మ కార్యక్రమం మొత్తం కలిపి కూడా 40,000 కన్నా ఎక్కువ కాల. నాకు తెలిసింది ఏంటంటే, అప్పుడు కూడా నేను తెలుసుకున్న సత్యం ఏంటంటే, డబ్బు అనేది ప్రతి ఒక్క సమయంలో పనిచేస్తుంది. ఎంతలా గొప్ప గొప్ప వాళ్ళు మన దగ్గర వచ్చి మాట్లాడినా ఏదైనా డబ్బు ఉంటేనే మనకి కష్టకాలంలో కూడా పనిచేస్తుంది. కష్టాన్ని అయితే తప్పించుకోలేమో కానీ కష్టంలో తోడుగా ఉంటుంది డబ్బు. ఆ డబ్బు అనేది తోడుగా ఉంటుంది, ధైర్యాన్ని ఇస్తుంది. ఇక అమ్మ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత మా అమ్మ స్నేహితురాలు మాత్రం ఆ కార్యక్రమాలు వారం రోజులు ఎవరు మాతో పలకపోతే అక్కడున్న 7 రోజులు ఆ మటుకు డైలీ రెగ్యులర్గా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూటలు వచ్చి మాతో గంటలు గంటలు మాట్లాడేది. మా అమ్మ జ్ఞాపకాలు, వాళ్ళిద్దరు కలిసి స్నేహితులు కాబట్టి అవన్నీ చెప్పుకుంటూ మా కాలక్షేపం అలా చేసింది. ఆవిడొక్కడే మా అమ్మ స్నేహితురాలు ఒక్క ఆమె మమ్మల్ని పరామర్శించింది. ఇక మిగతా మా బంధువులు ఎవరు కూడా, మా అత్త మామ కానీ ఎవరు కూడా, మా పెద్దమ్మ కానీ వాళ్ళ పిల్లకాయలు కానీ, ఎలా ఉండారు మీరు ముగ్గురే, భయపడకండి, ధైర్యంగా ఉండమని ధైర్యం చెప్పిన వాళ్ళు ఎవ్వరు లేరు.
ఎంత వాళ్ళకి మా మీద ఎంత ఉందంటే అంత ఉందన్నమాట. <chuckles> దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది కదా! అలా ఎవ్వరు మనకు ధైర్యం చెప్పినోళ్ళు గాని, ఎవరు మనతో మాట్లాడినోళ్ళు గాని లేరు. మాతో ఫోన్‌లో మాట్లాడితే మా చిన్న బాబాయ్ భార్య ఆమె ఒక్కామె ఫోన్‌లో మాట్లాడేది. ఇప్పుడు ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి. ఆమె ఒక్కటే మాట్లాడేది. మిగతా ఎవరు మనతో పెద్దగా మాట్లాడినోళ్ళు లేరు. కార్యక్రమం అయిపోయింది. అక్కడ ఇంక అన్నీ శుభ్రంగా సర్దేసి, తాళం వేసేసి, ఇంటికొచ్చేసి మళ్ళా బతుకు తెరువు చూసుకోవాలి కదా! మా అబ్బాయేమో జాబ్‌లోకెళ్ళిపోయాడు. ఇక మా అమ్మాయి కొన్ని రోజులు నేనైతే నా షాప్ కాడికెళ్ళాను. వెళ్ళిన తర్వాత పని బాగా తగ్గిపోయింది కదా! అవతల షాప్ పెట్టారు. నాకు పని తగ్గిపోయింది. మళ్ళా కూర్చోంగా కూర్చోంగా ఆగస్టు నెలలో మళ్ళా 10,000 రూపాయలు పని చేశాను. సెప్టెంబర్‌కి వచ్చేసరికి 15,000 అయింది. అవతల పోటీ ఉన్న అతను ఒక్కడే కాబట్టి అతని పని ఎక్కువైపోయి మళ్ళీ నా పని నాకు వస్తుంది. ఇంకా అక్టోబర్ నెలలో అట్నే 15, 16,000 అటు పెరుగుతా జరుగుతూ ఉంది. జరుగుతూ ఉన్న క్రమంలో మా అమ్మాయి కూడా స్కూల్కి పోయి మళ్ళీ జాబ్ చూసుకుని మళ్ళీ జాయిన్ అయింది. వాళ్ళ ఖర్చులకైనా వాళ్ళు సంపాదించుకోవాలి కదా! ఎంతో కొంత నాకు ఇస్తారు వాళ్ళ తిండి ఖర్చుల వరకు. జాయిన్ అయింది. మళ్ళీ మేము ముగ్గురము ఉద్యోగం చేస్తున్నాం. అమ్మాయి ఉద్యోగం చేస్తుంది, మా అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడు. ఇక నేను నా పని నేను చేసుకుంటున్నాను. అయిపోయిన తర్వాత ఇది ఇలా జరిగే క్రమంలో నాకు ఆ సంవత్సరం పూర్తిగా మళ్ళీ నా దగ్గర నుంచి కస్టమర్లు పోయిన వాళ్ళు చాలామంది తిరిగి రావటం, అతనికి పని ఎక్కువైపోయాక అతని మీద కొంచెం వీళ్ళందరికీ మళ్ళీ క్రోధం మొదలై అసూయ కలిగిన వాళ్ళందరూ నా దగ్గర రావటం జరిగింది. ఆ సంవత్సరం 3 నెలలు అమ్మ దగ్గర ఉండటం, 3 నెలలు పని లేక 3 నెలలు పని చేయలేదు సరిగ్గా. అమ్మ దగ్గర ఉండటం అది జరగడం వల్ల పని ఒక 3 నెలలు పూర్తిగా పని ఆగిపోయింది. 5,000 5,000 కన్నా ఎక్కువ జరగలే పని ఆ 3 నెలలు. అంటే నేను అప్పుడప్పుడు వచ్చేసిపోతున్నా ఆ షాప్ రెంట్‌కన్నా ఎల్లగొట్టాలని. పెట్రోల్ ఖర్చులకి సింగరాయకొండ నుంచి వచ్చిన పెట్రోల్ ఖర్చుకి షాప్ రెంట్‌కే జరిగినాయి ఆ 3 నెలలు. ఇంకా ఆ సంవత్సరం లెక్కలు చూసుకుంటే 1,90,000 రూపాయలు పని జరిగింది. 2023 సంవత్సరం మొత్తం కలిపి 1,90,000 రూపాయలు పని జరిగింది. సరే, ఇంక 2024 వచ్చేసింది. 2024 రాగానే మేము ఇంకా అమ్మగారు చనిపోయి 6 నెలలు దాటిపోయింది అనుకుంటా. 2023 చనిపోతే 2024 మార్చి నెలలో కొత్త ఆశలతో మళ్ళీ అడుగుపెట్టాం. 24 వచ్చింది. మళ్ళీ నా పని నెలకు 15,000 16,000 అట్లా జరుగుతుంది. 3 నెలలు జరిగింది. 3 నెలలు జరిగిన తర్వాత మేము అరుణాచలం పోయిచ్చాం. అరుణాచలం పోయిచ్చాము. అరుణాచలం పోయిచ్చిన తర్వాత గిరి ప్రదక్షిణ కూడా చేసాం. నిన్నెవరో దేవుడి గురించి తప్పు మాట్లాడకూడదు అని అన్నారు. తప్పేం కాదండి. అరుణాచలంలో ఉండేది అగ్నిలింగం అంట. గిరి ప్రదక్షిణ చేసినప్పుడు కూడా కొంతమందికి ఉద్యోగాలు పోతాయి, కొంతమందికి పని పోయిద్ది, కొంతమందికి బంధువులు దూరం అయిపోతారంట, కొంతమందికి కొన్ని కొన్ని ఇలాంటివి జరుగుతాయి అని చెప్పారు. అది ఎందుకు జరిగిద్దంటే అరుణాచలం అంటే అగ్నిలింగం. నీకు ఏదైతే పనికిరాదో దాన్ని శివుడు దహింపు చేస్తాడంట. అంటే ఇప్పుడు నేను చేసే పని ఉంది, అది అర్ధ పని, దాంట్లో బాగుపడింది లేదు. ఆ అమ్మ ఇంతకాలం అమ్మ ఉంది కాబట్టి, అమ్మ సహాయం చేస్తుంది కాబట్టి ఆ పని అట్నే ఉండ. ఆ అర్ధ పని అది ఉపయోగం లేని పని, అది ఆ ఉపయోగం లేకుండా బాధ పెట్టే పని కాబట్టి దాన్ని దేవుడు అనేది ఈ సంవత్సరం తీసేసాడు, అంతమైపోయింది. అరుణాచలం పోయొచ్చిన తర్వాత మా ఆవిడికి, మా అమ్మకి ఎప్పుడైతే గర్భాశయ క్యాన్సర్ అని తెలిసిందో నేను ఎమ్మటనే మా ఆవిడకి ఒంగోలులో మా ఆవిడకి చూపించా. అప్పటికి మా గర్భసంచిలో మా ఆవిడకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. అరుణాచలం పోయించిన తర్వాత మళ్ళీ వేరే ఒక ట్రబుల్ అని చెప్పి మేము ఒంగోలు హాస్పిటల్కి పోతే, ఇంకొక పెద్ద హాస్పిటల్కి పోతే వాళ్ళు స్కాన్ చేసిన తర్వాత గర్భసంచిలో ఫైబ్రాయిడ్స్ ఉంది. మేము పోయింది అందుకు కాదు, వేరే ఏదో ప్రాబ్లం అని పోయాం. వాళ్ళు స్కాన్ చేసిన తర్వాత గర్భసంచిలో ఫైబ్రాయిడ్స్ అని బయటపడ్డాయి. అది కూడా దేవుడి దయ కదండి, మనం తెలుసుకోకపోతే అసలు బయటపడవాయి. అవి ఎప్పటికో మనకి అవి నొప్పి రాదు, ఏం రాదు, ఎప్పటికో బయటపడి ముదిరిపోయే కల్లా అవి కొంచెం క్యాన్సర్ గడ్డల కింద కూడా మారుతాయని చాలామంది చెప్తున్నారు. అది బయటపడితే ఇంకా ఆ తర్వాత 2-3 సార్లు చెక్ చేసినా కొంచెం కొంచెం పెరుగుతున్నాయి. అది తర్వాత ఆ సర్జరీ చేయించాల్సి వచ్చిందనమాట. అది ఒకటి బయటపడింది. జనరల్గా మనం దేవస్థానం పోయిన తర్వాత అంతా మంచిగా జరగాలని కోరుకుంటాం. భగవంతుడి దగ్గరికి పోతే ఏంటంటే మన కర్మలన్నీ బయటపడతాయి. అంటే వాటిని తొందరగా క్లియర్ చేస్తాడు దేవుడు. మనకి తొందర తొందరగా అటు బరువు ఎక్కువ పెట్టి తర్వాత ఆ పాప ప్రక్షాళన చేస్తాడు. అరుణాచలం పోయించిన తర్వాత ఇట్లా మన ఏ అయితే ఉన్నాయో ఇలాంటివన్నింటినీ భగవంతుడు భస్మం చేస్తాడంట. అంటే అక్కర్లేని బంధుత్వాల్ని, నటించే వాళ్ళని దూరం చేయటం, మనం చేసే పనులు ఉద్యోగంలో వృద్ధి లేకపోతే అవి పోవటము, మళ్ళా ప్రశాంతంగా ఆలోచించి కోరికలు తగ్గించటము, కోరికలు ముందు తగ్గిస్తాడంట. కోరికలు తగ్గించి మనిషిని ఆధ్యాత్మిక వైపు తీసుకెళ్ళి జీవితం అంటే ఏందో దాని యొక్క పరమార్థాన్ని చూపిస్తూ ఒక ధైర్యాన్ని, శక్తిని, తట్టుకునే ధైర్యాన్ని, శక్తిని మనిషికి ఇస్తాడంట. నేను రాత్రే వీడియో చూసాను దాని గురించి. ఇది అలా అరుణాచలం పోయిన తర్వాత ఇట్లా మా ఆవిడికి గర్భాశయంలో ఫైబ్రాయిడ్స్ అని చెప్పారు. నా పని ఇంక అక్కడి నుంచి పూర్తిగా తగ్గిపోవడం మొదలుపెట్టింది. ఇంకా 2024 మార్చికి అక్కడ పోయిన తర్వాత మనం ఏమంటాం, భగవంతుడి దగ్గరికి పోయిన తర్వాత అన్నీ మంచిగా జరుగుతాయి అనుకుంటాం, మన ప్రక్షాళన జరిగిద్ది. ఇంకా అక్కడ అరుణాచలం పోయిన తర్వాత యూట్యూబ్ ఛానల్ మానిటేషన్ అయిందండి. యూట్యూబ్ ఛానల్ మానిటేషన్ అయింది 2024 సంవత్సరంలో. ఇది ఒకటి సంతోషకరమైన విషయం. ఆ తర్వాత బాధాకరమైన విషయం ఏంటంటే మా ఆవిడికి గర్భసంచిలో ఫైబ్రాయిడ్స్ ఉంటాం. ఇవి జరిగినవి 2024 ఎంటర్ అయిన తర్వాత. ఇంకా తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, సరే వేరే అతను వచ్చి ఫౌండరీ పెట్టాడు, పెట్టినా నాకు ఇబ్బంది లేదు. కాకపోతే పైన నేను రేట్లు పెంచి రేట్లు తగ్గించేసా. ఆయన పెట్టకముందు 2,60,000కి వెళ్ళింది పని, అంతకుముందు 2,18,000 ఉంది. తర్వాత అమ్మగారికి బాగలేని సంవత్సరం 2,90,000కి వచ్చింది. సరే ఏదైతే ఏమైందిలే 2024లో సరే నా పని స్టడీ అయితే మళ్ళీ 1,90,000 ఆ ప్రాంతంలో జరిగితే అయినా చాలులే, ఎట్టొకటి పిల్లలు ఉద్యోగాలు చేసుకుంటున్నారు కదా ఆయనని నేను ఆలోచన చేస్తున్న క్రమంలో మళ్ళీ మే నెలలోనో జూన్ నెలలోనో మళ్ళీ అతని శిష్యుడికి అతను గొడవ వచ్చి అతని దగ్గర పనిచేసి అతను వచ్చేసి మే నెలలో ఇంకొక షాప్ పెట్టడం జరిగింది. నాకు మొదట అతను దెబ్బ కొట్టల, అతను శిష్యుడు కొట్టాడు దెబ్బ. ఇతను ఏం చేశాడంటే సెంటర్లో తీసుకొచ్చి పెట్టాడు నాకు షాప్కి దగ్గరలో. అతనికి దారిలో, అతనికి పోయే దారిలో ఆగటానికి, ఇటు నాకు వచ్చే కట్టు కావడానికి సెంటర్లో పెట్టేశాడు. వీళ్ళు పోటాపోటీ ఇరు పోట్ల మీద ఇల్లు చేరితే వాతన పెద్ద వీళ్ళు ఒళ్ళు చేరిందని వాళ్ళే వీళ్ళిద్దరు పోటీలు పడతా రేట్లు తగ్గించారు. అది నా నెత్తినొచ్చి పడింది. వీళ్ళందరూ లేత్ మిషన్లు ఉన్నోళ్ళు, క్రాంకులు చేస్తారు, బోర్లు చేస్తారు, థ్రెడ్లు కోస్తారు, అన్నీ చేస్తారు. నా దగ్గర లేత్ మిషన్ తెచ్చుకోవడానికి అంత డబ్బు లేదు. అవి పెట్టుబడి పెట్టాలంటే మినిమం 2 లక్షలు 3 లక్షలు ఉండాలి. రూమ్ పెద్దది తీసుకోవాలి, రూమ్కి అడ్వాన్స్ కట్టాలి, మొత్తం 5 లక్షలు అయితే మళ్ళీ ఒక టర్నర్ తెచ్చిపెట్టుకోవాలి. వీళ్ళు కొత్త విద్యలన్నీ ఇవన్నీ పెట్టారు ఆల్రౌండ్. నా దగ్గర ఉండేది 2 రకాల విద్యలు. ఇంకెవరైనా ఏమనుకుంటారు, సూపర్ మార్కెట్లు అన్నీ దొరుకుతాయి కాబట్టి అక్కడికి పోతారు, చిల్లర కొట్లకి ఎవరు పోతారు? అక్కడ సూపర్ మార్కెట్కి పోతే రెడీమేడ్ ఫ్యాన్సీ ఐటమ్స్ మొత్తం దొరుకుతాయి కదా మనకి, డీమార్ట్ పెద్ద పెద్ద మాల్స్ కట్టి వెళ్తే. అలాంటి అయింది నా పరిస్థితి. నా దగ్గర దొరికేది నేను చేసే పని 2 రకాల పనులే. వాళ్ళేమో ఇంజిన్ క్రాంకులు బేరింగ్లు సెట్ చేస్తారు, క్రాంక్ పిన్ సెట్ చేస్తారు, బోర్ కటింగ్ అన్నీ పెట్టుకున్నారు. పైగా పని తక్కువ అంటే వాళ్ళు నేను చేసే పని తగ్గించి మిగతా వాటి కవర్ చేసుకుంటారు. ఇంకా వాళ్ళకి ఇంకా నన్ను పడగొట్టాలి, నన్ను లేకుండా చేయాలి అనుకున్న లక్ష్యం ఆ పెద్ద అతని వల్ల కలగా అతని శిష్యుడు వల్ల అయింది. నేను అనుకున్న ఇతను ఏం చేస్తాడు అనుకున్నా కానీ అతని వల్ల దెబ్బ తగిలింది. ఆ పెద్ద ఫౌండరీ పెట్టి జంజామాతంగా పెట్టినా నా పని పెద్దగా తగ్గల. కానీ అతని శిష్యుడు వచ్చి ఎప్పుడైతే పెట్టాడో ఇతని వల్ల నాకు పని పూర్తిగా అయిపోయింది. అంటే ఒకరు చేసే పనిలో ఇద్దరు అయ్యారు. ఇది ఆల్రెడీ అంతకుముందు ఇద్దరు ఉన్నారు, అతని వల్ల ఆ ఇద్దరు వెళ్ళిపోయారు. అంటే ఇంక వాళ్ళ లాభం లేక వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నారు, బైకులు మెకానిక్లు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నారు. ఆ పెద్ద అతను పెట్టడం వల్ల దానివల్ల నా పని నాకు వచ్చింది. ఇతను పెట్టడం వల్ల ఇంకా ఇతను ఆ సేమ్ అదే పని కదా, అతని దగ్గర పని చేసేసినాడు కదా, అందువల్ల నా పనిని లాగేశాడు. అతనికంతా అది సముద్రం, ఫస్ట్ పెట్టినంత మహాసముద్రం, అతనికి అన్ని పనులు చేసేవాడు, అన్ని ఊర్ల నుంచి వస్తుంది పని. ఇతను ఎప్పుడైతే ఇతను పెట్టాడు, ఇతను నా పనిని లాగేశాడు. వాళ్ళ గురువు పని కాకుండా నాదే లాగేశాడు. నా దెబ్బతో చూశారు కదా, దెబ్బ మీద దెబ్బ, మూలిగా నక్క మీద తాటికాయ పడ్డట్టు, పుండు మీద కారం చల్లినట్టు దెబ్బ మీద దెబ్బ. అయినా తట్టుకొని భగవంతుడి మీద భారం వేసి నడిచాను. ఈ 2024కి వచ్చేసరికి ఈ దెబ్బలన్నీ తట్టుకొని నిలబెడితే లాస్ట్కి 1,45,000 పని జరిగింది. చూడండి ఎంత తక్కువ జరిగిందో పని, సగానికి సగం తగ్గిపోయింది పని. ఇలా తగ్గిపోయిన తర్వాత ఇంకేం చేస్తాం, భగవంతుడి దయ వల్ల ఆ దేవుడి మీద భారం వేసి సరే షాప్ రెంట్కి నా ఖర్చులకు వచ్చినా జరుపుదాం అనుకున్న టైంలో ఈ 2023 మా అమ్మ చనిపోయిన సంవత్సరం 2023 డిసెంబర్లో మా రూము ఓనరమ్మ ఆమె ఫోన్ చేసి సడన్గా ఖాళీ చేయమని చెప్పింది. 2 నెలలు టైం అడిగా. 2 నెలలు టైం అడిగిన తర్వాత నేను పక్కన ఒక రూమ్ చూసుకున్నా, ఒక చిన్న రూమ్, ఎంతకి 1000 రూపాయలకి, మెట్ల కింద రూమ్ చూసుకుంటే ఆ రూమ్ చూసుకున్న సంగతి ఆమెకు ఎవరో చెప్పారు. నా నోరు ఊరుకుంటుంది అందరికీ చెప్తా. ఆ రూమ్కి ఇంకా షట్టర్ బిగించలే. ఆ సంగతి తెలుసుకుని 2 నెలలు టైం ఇచ్చినామా, కరెక్ట్గా ఈరోజు రాత్రి 9వ తారీఖు రాత్రి ఫోన్ చేసి నాకు రేపు పొద్దున కల్లా రూమ్ ఖాళీ చేయాలి, నేను రంగులు వేసుకుని వేరే వాళ్ళకి ఇచ్చుకోవాలని. ఎంత దుర్మార్గం చూడండి. 2 నెలలు కాదండి టైం ఇచ్చింది మీరంటే, నేను 3 నెలలు అడిగి వాళ్ళు 2 నెలలు ఇచ్చారు. లేదు లేదు మేము నెల ఇచ్చాము, నాకు రేపు పొద్దున కల్లా ఖాళీ అవ్వాలని. అసలు <chuckles> 26, 26, 20 అప్పటికి 26, 25 సంవత్సరాల నుంచి ఉంటున్నా. అసలు కనీసం మనిషిని కొంచెం అవతల మార్చుకునే టైం అయినా ఇవ్వాలి కదా! నేను అడిగిన టైం అయినా ఇవ్వాలి కదా! వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న దాన్ని కూడా ఒప్పుకోకుండా రేపు పొద్దున ఖాళీ చేయాలంది ఇప్పుడు ఫోను చేసి. అదైనా 10 రోజులులో చూసుకోమని చెప్పాలి. అక్కడ నేను మాట్లాడుకున్న రూమ్‌కి ఇంకా షట్టర్ బిగించలే. ఇంక ఈ సామాను ఏడ పెట్టాలి? అప్పుడు ఇంకా చాలా సామాను ఉంది. ఇక నాకేం అర్థం కాక అసలు ఏంది మేడం అని చెప్పి వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడితే, మేము ఒక ఆఫీస్ పెట్టాలి దాంట్లో. మేము ఎక్కడ రూములు చూసుకున్నా 3,500 4,000 3,000 అట్లా బాడీ చెబుతున్నారు. అంటే లేదు మేడం చాలా రూములు ఉన్నాయి, నేను కూడా చూశాను. కాకపోతే నాకు ఇక్కడ అలవాటైన సెంటర్ కాబట్టి ఈ పక్కనే రూమ్ మాట్లాడుకున్నా. అప్పుడు దాకా మీరు ఆగట్లేదు కాబట్టి అసలు మీ సంగతి చెప్పండి. మా అమ్మగారు చనిపోయి ఇంకా సంవత్సరం పూర్తి కాల. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో నేను రూమ్ మారటం నాకు కూడా మంచిది కాదు. తర్వాత మీకంటే సెంటిమెంట్ లేదు కాబట్టి, వాళ్ళు క్రైస్తవులు, మీకు లేదు కాబట్టి మీ ఇష్టం అని చెప్పా. అయినా ఒక నెల 2 నెలలు టైం అండి. ఈ 2-3 నెలల టైంకి ఆ రూమ్ పూర్తయ్యే లోపల రెంట్ పెంచి కావాలంటే తీసుకోండి అంటే అతను ఆలోచన చేసి మేము సరే మేము వేరే సాట్ తీసుకుంటామంటే రూము వాళ్ళకి ఏం అవసరం రూములు, వాళ్ళందరూ రిటైర్డ్ ఉద్యోగస్తులు. కరెంట్ కూడా పోయింది మన వీడియోకి. ఈ సడన్గా ఆ మేడం ఎట్ట నన్ను సడన్గా ఖాళీ చేయమందో ఈ కరెంట్ కూడా అలాగే సడన్గా పోయింది వీడియో చేసేటప్పుడు. అయితే ఆమె బతిమలాడుకుంటే అప్పుడు సరే 2300 బాడిగ ఇచ్చేటప్పుడు అప్పటికి సంవత్సరమే బాడిగ పెంచి ఆమె బాడిగ పెంచాలని 3000 రూపాయలు ఇచ్చి ఉన్నది తనది. 700 పెంచింది బాడిగ. 2300 రూమ్కి 700 పెంచింది. సరే ఇంక నాకు మనసులో పడింది, ఇంకా వీళ్ళు ఎప్పుడైనా ఇట్లా నన్ను ఖాళీ చేయించేవాళ్ళే. ఆ సెంటర్ సైడ్ కాలువలు కట్టారు, సిమెంట్ రోడ్డు వేసింది, కోచింగ్ సెంటర్లన్నీ పెట్టారు. ఆ సెంటర్లో కొంచెం సెంటర్ డెవలప్ అయింది. మన ఈ షాపులన్నీ పెట్టారు. అది గొంది, ఆ గొంది డెవలప్ అయింది. ఆ కోచింగ్ సెంటర్ ఎప్పుడైతే పెట్టారో అక్కడ మళ్ళీ ఫర్నిచర్ షాపులని, పెయింట్ షాపులని, ఈ చాలా చాలా షాపులు పెట్టారు. ఈ హోల్సేల్ కొట్లన్నీ పెట్టారు. సరే ఊరు పెరుగుతున్న తర్వాత మనల్ని ఉంచర్లే, టౌన్ పెరిగింది, మనం చేరినప్పుడు ఇది అడవిలాగా ఉంది, ఇప్పుడు డెవలప్ అయిన తర్వాత మనతో అవసరం ఏముందిలే అని చెప్పి నేను కూడా మనసులో పెట్టుకొని ఉండా. ఇంక అక్కడి నుంచి ఎప్పుడైనా ఇలాగ షెడ్ సర్ప్లై ఇస్తుంది. ఇంకా అక్కడి నుంచి పనికిరాని సామాన్లన్నీ కాటాకేసుకుంటూ వచ్చా. నేను చేసిన ఆయిల్ ఇంజిన్ సామాన్లు అవన్నీ ఎప్పటికైనా పనికొస్తాయిలే, ఎప్పటికైనా పనికొస్తాయి గుర్తుగా ఉంచుకొని అన్నీ కాటాకేసి నేను మొత్తం ఒక బల్లా కింద సెట్ చేసుకున్నాను. ఎప్పుడు ఎప్పుడు బొమ్మంటే అప్పుడు పోదామని. ఇంక అక్కడి నుంచి నాకు ఆ మీద నమ్మకం లేదు. ఇలా సడన్ సర్ప్రైజ్ ఇచ్చింది. తర్వాత నేను ఒక నెల పూర్తి అవ్వగానే నా మెట్ల కింద రూమ్లో చేద్దామంటే 1000 రూపాయలు పెట్టి వేరే అతను తీసుకున్నాడు. అది 1000 రూపాయల రూమే, చిన్నది, నాకు కరెక్ట్గా సరిపోయింది ఆ 1000 రూపాయల రూమ్. అదైతే నేను అసలు వాస్తవం ఖాళీ చేసాను కాదేమో, అది కూడా ఈరోజు నా మంచికే. అది దొరికినా అట్నే ఉండేవాడిని. ఇంకా 2023 ఎండింగ్లో డిసెంబర్లో ఇదే పని జరిగింది. డిసెంబర్లో శాఖలు వస్తాయి నాకు. ఇంకా తర్వాత 2024కి వచ్చేసరికి ఇలా పని జరిగిద్ది అనుకునే లోపల ఇంకా అక్కడి నుంచి ఆమె ఎప్పుడైతే రూమ్ ఖాళీ చేయమని షటర్గా వచ్చి డిస్టర్బెన్స్ జరిగిందో, ఇంకా ఆ తర్వాత ఆ పని జరగకపోవడానికి కారణం ఏంటంటే నా పక్కన రూమ్ తీసుకున్న వాళ్ళు వెనక పక్క ఈ షాప్ ఉంది వాళ్ళకి, స్వీట్ షాప్ కార్ఖానా, వాళ్ళ ఆటో అడ్డం పెట్టడం జరిగింది. అవి రెండు రూములు చిన్న చిన్న రూములు, ఆటో మనం ముందుకు అడ్డం పెట్టడం, అడిగితే వాళ్ళు మమ్మల్ని ఖాళీ చేపిస్తాను భయంతో నేను అడగలేక సైలెంట్గా ఉంటాం. ఒకరోజు గట్టిగా ఓనర్లో చెప్తే తర్వాత తీపిచ్చారు. ఇంకా తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఎప్పుడైనా వాళ్ళే తీసుకుంటారు ఇదని. సరే ఇప్పుడు వాళ్ళే తీసుకున్నారు అది.
అలాంటి ట్విస్టులు 2023 ఎండింగ్‌లో జరిగింది. అమ్మ చనిపోవడం. ఎమ్మటెమ్మటే వస్తాయి నాకు ఏదైనా కానీ సడన్‌గా బాధల్లో బాధ, బాధల్లో బాధ, బాధల్లో బాధ. ఇంక అయిపోయింది 2024. అలా ఆవిడకి హాస్పిటల్లో చూపించడం, ఆ తర్వాత సర్జరీకి డబ్బులు ఎలా చేసుకోవాలనే టైంలో యూట్యూబ్ స్టార్ట్ చేశాం కదా! ఈ యూట్యూబ్ మనకి అరుణాచలం పోయి వచ్చిన తర్వాత యూట్యూబ్ ఛానల్ మానిటేషన్ అయింది. మానిటేషన్ అయ్యి మన బాధలు అవతలకి ఎందుకు వస్తాయి? ఇంకా మన సోషల్ మీడియాలో మమ్మల్ని ఆడుకోవడం మొదలుపెట్టారు. ఇంకా వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎట్లా తిట్టారంటే అట్లా తిట్టారు. ఒక రోజుతో వదిలిపెట్టలేదులేండి, అవి కూడా గత జన్మ కర్మలే. ఇంకా జాలి దయ లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఇంకా ఎవరి కర్మకు వాళ్ళే కర్తలను వదిలేసాం. మనం ఏం చేయగలమండి? ఏదైనా కానీ అంతా భగవంతుడి దయ. వాళ్ళే జన్మ శత్రువులు, వాళ్ళ వల్ల మనం బాధపడాలి. ఎక్కడెక్కడ వాళ్ళు మమ్మల్ని తిట్టారు, ఎక్కడెక్కడ వాళ్ళు శత్రువులు అయ్యారు. అంతా కాలధర్మం ప్రకారం జరుగుతుందని రాజీపడి సర్దుకొని ఇంకా అన్నిటికీ నిలబడాలి, తట్టుకొని నిలబడాలని అనుకున్నాము. ఇంకా అక్కడి నుంచి తర్వాత మమ్మల్ని ఎప్పుడైతే అలర్ట్ చేశారో అప్పటి నుంచి జనాలు ఏదైనా నిజాన్ని నమ్మరు, అబద్ధాన్ని నమ్ముతారు. నిజాన్ని నమ్మాలంటే చాలా టైం పట్టిద్ది. అబద్ధాన్ని నమ్మారు. మా అమ్మాయి స్కూల్కి పోతుంది ఆ సంవత్సరం, అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడు. నా పని ఇంకా 2024కి వచ్చేసరికి ఇంకా తగ్గిపోయింది. 2024 సంవత్సరం పని మొత్తం 23, 24, 23లో 1,90,000 జరిగింది. ఇక నేను డబ్బులు కష్టం ఉండే నా దగ్గర డబ్బులు ఉండే వాటి మీద వచ్చే వడ్డీ జాగ్రత్తగా వడ్డీతో ఇంటి రెంట్ కట్టుకుంటూ ఈ పనిచేసే డబ్బులు చిన్నగా మేనేజ్ చేసుకుంటూ ఈ పిల్లల కుటుంబ ఖర్చులకి కొంత చెరు కాస్త ఇస్తారు వాళ్ళు. ఆ డబ్బులతో అంటే ఆ నలుగురు ముగ్గురు కలిసి షేర్ చేసుకోవడం అన్నమాట ఖర్చు. అంటే మొత్తం ఖర్చు షేర్ చేసుకోరు, వాళ్ళ ఖర్చులు వాళ్ళు. ఈ పని చేసుకున్న డబ్బులు మొత్తం కలిపి చిన్నగా 2024 కవర్ చేశా, అప్పు లేకుండా కవర్ చేశాను. ఇక 2025కి వచ్చేసరికి ఏం జరిగిందంటే ఇంకా 24 సంవత్సరం పూర్తయ్యాక 1,45,000 జరిగింది పని. పిల్లలు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు. 2025కి వచ్చేసరికి ఇంకా పెద్ద సమస్య మొదలైంది. ఏం సమస్య? 2025 సంవత్సరంలో ఏం సమస్య మొదలైందంటే నెక్స్ట్ వీడియోలో చూడండి, మీకు అర్థమైంది. జీవితం మనల్ని ఎన్ని రకాలుగా ఆడుకుంటుందో, ఎన్ని రకాలుగా వేధిస్తుందో, ఎన్ని రకాలుగా బాధిస్తుందో, ఇంట్లో పోరు, బయట పోరు, అనారోగ్య సమస్యలు, గొడవలు, వీటన్నిటిని తట్టుకొని అక్కడ పని తక్కువగా ఉండి పని విషయంలో బాధపడుతూ దాన్ని కాపాడుకోవాలనే ప్రయత్నం, ఇటు పక్క ఈ ఆన్లైన్లో వచ్చిన గొడవలు ఒక పక్క, నాకు బీపీ షుగరు, ఇంట్లో మా ఆవిడకి ఆపరేషన్ చేయించాలి అదొక సమస్య, ఇలా రకరకాల సమస్యలు, అటుపక్క అమ్మాయిది ఒక సమస్య, ఇవన్నీ రకరకాల సమస్యలతో 2024 మొత్తం ఇలా జరిగిపోయింది. ఇంకా 2025కి వచ్చే కొత్త సమస్యలు, పాత అయిపోయి కొత్త వచ్చినాయి. అవి ఏంటి ఏందని తెలుసుకోవాలనుకుంటే నా 27 సంవత్సరాల కథలో ఇది పార్ట్ 18. 27 పార్ట్లు పెడదాం అనుకున్నా, 27 పార్ట్లు అయితే పెట్టలేను, ఎందుకంటే తొందరగా ముగించేద్దామని, జనాలకు కూడా ఇంట్రెస్ట్ తగ్గుతుంది. ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ఇంకా 1-2 ఎపిసోడ్లు వస్తాయి, చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మమ్మల్ని ఆదరించి మా స్టోరీని మీరు అందరూ వింటూ మాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.